హాయ్, హలో అండి, శుభోదయం. ధను సంక్రమణం గురించి తెలుసుకుంటున్నాం. మార్గశిర మాసం మన చాంద్రమానాన్ని బట్టి, ధనుర్మాసం సౌరమానాన్ని బట్టి వస్తాయి. ఈ విశ్వావసునామ సంవత్సరం మార్గశిర మాసం బహుళపక్షం ద్వాదశి మంగళవారం 16/12/2025 ఉదయం 8:45 గంటలకు సూర్యుడు ధనురాశిలో ప్రవేశిస్తాడు. ఆ ధను సంక్రమణం ముహూర్తంలోనే పవిత్ర ధనుర్మాస వ్రతం ప్రారంభమవుతుంది. దీనినే తిరుప్పావై శ్రీవ్రతంగా గోదాదేవి ఆచరించింది. ఇదండి ఈరోజు మనకు మెసేజ్ ధనుర్మాస వ్రతంలో. వీడియో నచ్చితే లైక్ చేయండి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదములు. వీడియో నచ్చితే లైక్ చేయండి.